Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మీరందరూ గమనిస్తూ ఉంటే ఇప్పటికే దాదాపుగా టెట్ ఎగ్జామ్ పూర్తి చేసుకుని చాలామంది ఉండవచ్చండి. మరి ఇక మిగిలింది ఏంటి? డిఎస్సి. డిఎస్సి అనే సమరమే. ఈ డిఎస్సి అనే సమరంలో మీరు విజయం సాధించాలి అంటే ఏం చేయాలో అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ముఖ్యంగా మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ ఎరుపు రంగు బటన్ కనపడతా ఉంది. ఆ ఎరుపు రంగు బటన్ క్లిక్ చేసి వెనువెంటనే వచ్చే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మన యొక్క నోటిఫికేషన్ని మీరు పొందుకోవచ్చు. అలాగే లైక్ చేస్తే నాకు బూస్టింగ్గా ఉంటుందని ఎక్కువ లైక్స్ నేను ఆశిస్తా ఉన్నాను, మీరు లైక్ చేయండి. రైట్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళబోతా ఉన్నాం. మిత్రులారా, ఇప్పటికే దాదాపు చాలామంది టెట్ ఎగ్జామ్ పూర్తి చేసుకుని ఉంటారు. మరి మీకు మిగిలింది ఏంటిది? డిఎస్సి కోసం సమరమే. ఈ డిఎస్సిలో విజయం సాధించాలనేది మన కల. ఎందుకంటే దాదాపుగా ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మనం తప్పనిసరిగా ఒక జాబ్ కొట్టాలనే ఆలోచన చాలామందికి ఉంటుంది. కాబట్టి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతూ వస్తున్నారో ఇది ఒక మంచి నోటిఫికేషన్గా భావిద్దాం. ఒక్క పోస్ట్ నాది అన్నట్టుగా చదువుదాం. మరి ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ డేస్లో మనం ఏం చేయాలి అనేదో కొంచెం మనం ఈ వీడియో చూసి తెలుసుకుందామండి. రైట్, ఇప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు పాటించి చదివితే తప్పనిసరిగా విజయం వరిస్తుంది. ఆ జాగ్రత్తలు ఏంటిది? ఫస్ట్ చూడండి, టెట్ పరీక్షలో వచ్చిన ప్రశ్నను అవగాహన చేసుకుని తొమ్మిది పది తరగతులను క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మీరందరూ కూడా ఇప్పుడు డిఎస్సిలో ఎస్జిటి కోసం ప్రిపేర్ అవుతున్న మిత్రులందరూ కూడా నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మీద దృష్టి కేంద్రీకరించాలండి. ఇంకా ఇప్పుడు కూడా పాత సిలబస్సా కొత్త సిలబస్సా ఇప్పుడు సిలబస్సా అనే మాత్రం కాదండి, అన్నీ చదవాల్సిందే. మీరు ముందు పాత సిలబస్ చదవండి, ఎందుకంటే ఆల్రెడీ అవి చదివారు కాబట్టి. ఇప్పుడు తర్వాత కొత్త సిలబస్ చదువుదాం, టైం ఉండి చదువుదాం. సో కాబట్టి మీరు అది ఇది కాదు, అన్నీ చదవాల్సిందే కాబట్టి ముందు పాత సిలబస్ చదవండి. అంటే నైన్త్ క్లాస్ ఈ సంవత్సరం మారింది కదా, సో ఈ సంవత్సరం కాకుండా లాస్ట్ ఇయర్ ఉన్న లాస్ట్ అకాడమిక్ ఇయర్ ఉన్న సిలబస్ చదవండి. అది అయిపోయిన తర్వాత కొత్త సిలబస్ చదువుదాం. ఎందుకంటే కంటెంట్ సేమ్ టు సేమ్ ఉంటుందా అన్న కొన్ని బిట్స్ మాత్రమే మారుతూ ఉంటాయి, అంతేగాని కంటెంట్లో ఉన్న కాన్సెప్ట్ సేమ్ కదా ఉంటుంది కదా. కాబట్టి పాత సిలబస్ చదవండి, ఆ తర్వాత కొత్త సిలబస్ మీద కేంద్రీకరించండి. రైట్, ఇప్పటికే మనం మూడవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఇప్పటికే అన్ని పాఠ్యాంశాలు పూర్తి చేసి ఉంటారు. ఎందుకంటే టెట్ ఎగ్జామ్లో ఎయిత్ క్లాస్ దాకా ఉంటుందని తెలుసుకుంటారు కాబట్టి అన్ని ఎగ్జామ్స్ పూర్తి చేసి ఉంటారు. ఇప్పుడు వాటిని వదిలేయకూడదు నాన్న, తప్పనిసరిగా ఏం చేయాలి? ర్యాపిడ్ రివిజన్ చేయాలి. అంటే ఫాస్ట్గా పునఃస్మరణ చేయాలి. మనకి సైకాలజీలో ఉంటుంది కదా స్మృతి విస్మృతి అనే పాఠ్యాంశంలో స్మృతి ఎక్కువసేపు అంటే గతంలో జరిగిన దానికి ఇప్పుడు తక్కువ సమయం పడుతుంది కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు చదివారు కాబట్టి ఆ స్మృతి అభ్యసన ప్రక్రియకు సంబంధించి కొంచెం తక్కువ సమయం పడుతుంది. సో తక్కువ సమయంలో ఎక్కువ కాన్సెప్ట్ చదువుకుంటూ నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మీద దృష్టిని కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుదాం. చాలామంది మనకి చెప్తున్న ఒక కాన్సెప్ట్ ఏంటంటే మార్చి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఎస్జిటి పరీక్షలు అని చెప్తా ఉన్నారు. సో ఇక మిగిలింది ఎన్ని రోజులండి? కేవలం ఇరవై నాలుగు రోజులే. అంటే మార్చి ఒకటో తేదీ కూడా అయిపోయింది, ఇంకా రెండవ తేదీ అండి. సో రెండవ తేదీ నుంచి మనకి ఇరవై నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈ ట్వంటీ ఫోర్ డేస్ని చాలా జాగ్రత్తగా మనం చదువుకోవాలి. ఒక టైం టేబుల్ వేసుకోవాలండి చూడండి. కాబట్టి తప్పనిసరిగా ఒక టైం టేబుల్ వేసుకోండి. ఎక్కువ సమయం పుస్తకాలను చదివే ప్రయత్నం చదవడానికి కేటాయించండి. అంటే ఇంతకుముందు ఏమైతే మీరు పుస్తకాలు చదివారో, అంటే వన్ టు ఎయిత్ అదే లేకపోతే టెట్కి ఏమైతే పుస్తకాలు చదివారో అవే పుస్తకాలు చదవండి. అలాగే నైన్త్ టెన్త్ పుస్తకాలు కూడా చదవండి. ముఖ్యంగా మీరు అకాడమీ పుస్తకాలు చదవండి. ఓకే, అకాడమీ పుస్తకాలు చదవటం వల్లనే మీకు ఎక్కువ మనకు కాన్సెప్ట్ ఉంటుందండి. ఇంతకుముందు మీరు తొమ్మిది పది గంటలు చదివితే ఇప్పుడు పద్నాలుగు గంటల సమయం కేటాయించండి. అట్లా మనకి, ఎందుకంటే ఇది డిఎస్సి అనేది టీచర్ జాబ్ కొట్టడానికి నాన్న, ఇది ఎలిజిబిలిటీ టెస్ట్ కాదు, ఇది జాబ్ సంపాదించే పోస్ట్ ఇది. కాబట్టి ఈ ఎగ్జామ్ని మీరు చాలా ఈజీగా చేయొద్దు. టెట్ ఎగ్జామ్ అయిపోయిందని మీరు గమ్ముగా కనుక ఉంటే మీరు ఓటమికి పునాది వేసుకుంటారు. గెలుపుకు పునాది వేసుకోవాలంటే ఇప్పుడు మీ సక్సెస్ రేట్ పెరగాలంటే ఏం చేయాలి? ఇంకా కష్టపడాలి. ఆ కష్టపడటంలోనే మజాను ఆస్వాదించాలి. ఈ కష్టపడటంలోనే మీరు ఇష్టాన్ని కోరుకోవాలి. సో ఈ విధంగా కనుక చేస్తూ రోజుకు ఒక ప్రాక్టీస్ పత్రం చేయండి. ఆల్రెడీ మార్కెట్లో చాలా మోడల్ పేపర్స్ ఉన్నాయి. ఆ మోడల్ పేపర్స్ని మీరు ఫాస్ట్గా ర్యాపిడ్ కొట్టాలండి. అంతేగాని మనం one and half two and half hours కొడితే కానీ మన టైం వేస్ట్ అవుతుంది. సో కాబట్టి రోజుకు ఒక ప్రాక్టీస్ పత్రం లాస్ట్ నిద్రపోయేటప్పుడు ఒక నూట అరవై ప్రశ్నల్ని మీరు ఒక వన్ అవర్లో పూర్తి చేసే విధంగా అలా ప్రాక్టీస్ చేసేయండి. ఈ తక్కువ సమయంలో మీరు దృష్టి కేంద్రీకరించాల్సిన సబ్జెక్టులు ఏంటో తెలుసండి. First one psychology, next current affairs, తర్వాత విద్యా దృక్పథాలు. ఈ నా మూడు సబ్జెక్టుల మీద కనుక దృష్టి కేంద్రీకరించగలిగితే తప్పనిసరిగా విజయం మీదే. సైకాలజీ ఎనిమిది మార్కులు వస్తాయి, అలాగే కరెంట్ అఫైర్స్ నాలుగు మార్కులు, విద్యా దృక్పథాలు నాలుగు మార్కులు, మొత్తం సిక్స్టీన్ మార్క్స్ రాబోతా ఉన్నాయి, దాదాపు ట్వంటీ మార్క్స్ రాబోతా ఉన్నాయండి. సో విద్యా దృక్పథాలు, సైకాలజీ, కరెంట్ అఫైర్స్ మొత్తం ఇరవై మార్కులు, ఎనిమిది నాలుగు ఎనిమిది అండి. సో కాబట్టి ఈ విధంగా వస్తున్నాయి. కాబట్టి మీరు వీటికి సంబంధించి తప్పనిసరిగా గతంలో సైకాలజీ చదివాం, ఇప్పుడు టెట్కి చదివాం. సో విద్యా దృక్పథాలు చదవాలి, కరెంట్ అఫైర్స్ చదవాలి, ఇప్పుడు వాటిని కొత్తగా చదవాలి. సో ఈ ట్వంటీ ఫోర్ డేస్లో తప్పనిసరిగా వన్ అవర్ వాటికి కేటాయించండి, లేదా టూ అవర్స్ అయినా కేటాయిస్తూ మన టైం టేబుల్ మనం పరిశీలించుకోవాలి. కాబట్టి ఎక్కువ మార్కులు వీటిలో ఎవరికైతే వస్తుందో వారికి తప్పనిసరిగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ ముందే చెప్తా ఉన్నాను, మీకు టైం టేబుల్ వేసుకోండి, ఎక్కువ పక్కో టైం టేబుల్ వద్దండి. నువ్వు ఏ విధంగా ఉదయం లేస్తావు, నేను ఈ రాత్రి ఏ విధంగా పడుకుంటావు గమనించుకొని ఆ మధ్యలో టైం టేబుల్ వేసుకుని ఏ సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలనో మీరు కనుక టైం టేబుల్ వేసుకుంటే తప్పనిసరిగా విజయం వరిస్తుంది. అందుకోసమే నేను సైకాలజీ, విద్యా దృక్పథాలు, కరెంట్ అఫైర్స్ కోసం ఒక కోర్సుని ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగిందండి. Exam series two thousand twenty four అనే కోర్సుని చూడండి జాగ్రత్తగా.
ఈ exam series two thousand twenty ఫోర్లో మనకి టెట్ ఎగ్జామ్ అంటే ఫిబ్రవరి పన్నెండు నుంచి మనం స్టార్ట్ చేస్తూ డే వైజ్గా కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఎగ్జామ్స్ దాదాపు డే వైజ్గా ఇరవై రెండు ఎగ్జామ్స్ పూర్తి అయిపోయినాయి. సో ఇప్పుడు మనం నైన్త్ టెన్త్ ఎగ్జామ్ జరుగుతూ ఉన్నామండి. ఈ సైకాలజీ, పెడగాజీ, విద్యా దృక్పథాల కోర్సులు నేను ఇంతకుముందు దాంట్లో పెట్టలేదు. నేను ఈరోజు జస్ట్ దాంట్లో లాంచ్ చేయడం జరిగింది. అది ఆల్రెడీ చేరిన వారందరూ కూడా ఉచితంగా రాసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా చేరే వాళ్ళు కూడా ఇవి ఓపెన్ అవుతాయి. ఎందుకంటే ఇవి ఈ సైకాలజీ, పెడగాజీ, విద్యా దృక్పథాల ఈ ఎగ్జామ్ సిరీస్ కోసం ఈ ఫోల్డర్లో ప్రతి టాపిక్ వైజ్గా ఇవ్వడం జరిగిందండి. అంటే మన శాస్త్ర నిబంధన సిద్ధాంతాన్ని ఒక ఇరవై ప్రశ్నలు, అలాగే యత్నదోష అభ్యసన సిద్ధాంతం ఇరవై ప్రశ్నలు, అట్లా మన టాపిక్ వైజ్గా ఇవ్వడం జరిగింది. ప్రతి టాపిక్ మీరు ఏ టాపిక్కే చదివారో జస్ట్ మీరు ఒక పది నిమిషాలు దాన్ని కేటాయిస్తే ఆ ప్రశ్నలు మీరు ఈజీగా మనం ఆన్సర్ చేయగలరు. మళ్ళీ నెక్స్ట్ టాపిక్ ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ట్వంటీ ఫోర్ డేస్లో దాదాపు అరవై డెబ్బై ప్రశ్నపత్రాలు ఇవ్వడం జరిగిందండి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా దాదాపు ఐదు యూనిట్లు ఒక యూనిట్ వైజ్గా మన ప్రశ్నపత్రాలని ఇవ్వడం జరిగింది. ఇంకా అప్లోడ్ చేయలేదు, నేను జస్ట్ రేపు ఎల్లుండిలో అప్లోడ్ చేస్తాను. సో మీరు గమనించి కరెంట్ అఫైర్స్ సంబంధించి ఆల్రెడీ మన టాపిక్ వైజ్ కొన్ని ప్రశ్నపత్రాలు ఆల్రెడీ అప్లోడ్ చేశా. సో కాబట్టి ఈ సైకాలజీ, పెడగాజీ, విద్యా దృక్పథాల ప్రశ్నపత్రాలని మన exam series two thousand twenty four కోర్సులోనే తీసుకొని రావడం జరిగింది. అంటే ఎవరైతే ఇంతకుముందు చేరారో వారందరికీ ఇది ఉచితంగా రాసుకోవచ్చు. సో ఇవి అలాగే వీటి తర్వాత గ్రాండ్ టెస్ట్ కూడా ఉంటుంది. అంటే మన సైకాలజీకి సంబంధించి ఉన్న నాలుగు యూనిట్లలో సబ్జెక్ట్ గ్రాండ్ టెస్ట్ అంటే మన యూనిట్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయండి. అంటే పెరుగుదల వికాసం సంబంధించి ఒక గ్రాండ్ టెస్ట్, అలాగే అభ్యసనం గ్రాండ్ టెస్ట్, మూర్తిమత్వం గ్రాండ్ టెస్ట్, అలాగే వైయక్తిక భేదాల గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మొత్తం గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో అలాగే మనకి పెడగాజీలో కూడా కొన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఆ పెడగాజీ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సో ఇట్లా మనం చెప్ చెప్తా ఉన్నాం. విద్యా దృక్పథాలు కూడా అట్లా గ్రాండ్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు క్లిక్ చేయండి, కోర్సును క్లిక్ చేయండి. ఇది కేవలం మన విద్యార్థులకు మరింత చేరువ కావడం కోసం ఈ ఎగ్జామ్ సిరీస్ని కేవలం two thousand ninety nine rupees తీసుకొని రావడం జరిగింది. ఈ ఆఫర్ కేవలం మనకి శని ఆదివారాలు మాత్రమే, అంటే మూడవ తేదీ నాలుగవ తేదీ మాత్రమే ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే మూడవ తరగతి నుంచి పదవ తరగతి ఎనిమిదవ తరగతి వరకు అన్ని సబ్జెక్టులని విజయవంతంగా కంప్లీట్ చేశాం. ప్రస్తుతం తొమ్మిది పది తరగతుల్లో పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు నైన్త్ టెన్త్ సైన్స్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. సో అవి మీరు మరలా రాసుకోవచ్చు అండి, మరలా మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. అలాగే మీరు మనకి వ్యూ సొల్యూషన్స్ కొట్టడం కొట్టడం ద్వారా దాన్ని మీరు మరలా మరలా ఆ పేపర్ని చూడవచ్చు. ఎప్పుడే ఆ ఎగ్జామ్ని చూడటం వల్ల ఇదే బిట్ పడే అవకాశం ఉంటుంది, లేకపోతే కొంచెం మార్చి పడే అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది మనకి మిత్రులు కామెంట్ పెడతా ఉన్నారు, అలాగే నాకు మెసేజ్ పెడతా ఉన్నారు, సార్ మంచి ప్రశ్నలు నాకు చా ప్రాక్టీస్ చేసుకోవడానికి చేసుకోవడానికి మాకు బాగా ఉపయుక్తకరంగా ఉన్నాయని చెప్తా ఉన్నాను. దీనికి సంతోషకరంగా నేను భావిస్తా ఉన్నాను. సో అందుకోసమే కరెంట్ అఫైర్స్ చెప్పకపోయినా కానీ లేదా సైకాలజీ చెప్పకపోయినా కానీ మీ అందరికీ ఎవరైతే చేరినారో వారందరికీ ఉచితంగా ఇవ్వడం జరిగింది. సో కొత్తగా చేరే వారి కోసం ఫీజు కూడా తగ్గించాం. ఎందుకంటే గతంలో నాలుగు వందల రూపాయలు ఉన్న ఈ ఫీజుని కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కే తీసుకొని రావడం జరిగింది. కాబట్టి సో మీరందరూ కూడా ఎవరైనా చేరినట్లయితే ఇప్పుడే ఆ కోర్సుని కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. అన్ని పరీక్ష పత్రాలు ఓపెన్ అవుతాయి. అలాగే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంటుందండి. సో కాబట్టి ఆ లింక్ని మీరు క్లిక్ చేసి మీరు తప్పనిసరిగా కోర్సులో చేరేదానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఇరవై నాలుగు రోజుల్లో ఉందండి. ఈ ఇరవై నాలుగు రోజుల్లోనే సిలబస్ అంతా కంప్లీట్ చేస్తూ మీ విజయానికి పునాదులు వేసుకోండి. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ Rajesh sir. Thank you thank you for watching.